అదేవిధంగా వారు ఎక్కడ ఉంటే పార్టీలకు అతీతంగా ప్రజలకి సేవ చేసే వ్యక్తి. తన సొంత నిధులతో 125 వాటర్ ప్లాంట్స్ 125 గ్రామాల్లో గ్రామ ప్రజలందరికీ కానీ నీళ్లను అందించిన దాత. అదేవిధంగా పేద పిల్లల కోసం ఒక స్కూల్ని కానీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో స్కూల్ని కానీ నడుపుతుండే వ్యక్తి. ఇలాగా దాతృత్వం ఉండే వ్యక్తి, ప్రజా వ్యక్తి తెలుగుదేశం పార్టీలో రావడం ఎంతో సంతోషంగా ఉంది. మనమందరం కానీ కలిసి రేపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యంత మెజారిటీతో ఆయన్ని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, మరి రాబోయే రోజుల్లో ఈ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో 11 నియోజకవర్గాలు ఖచ్చితంగా మనం అత్యంత మెజారిటీతో గెలిపించి చూపించాలని కానీ మీ అందరినీ మనం చేస్తున్నా. ఒక్కసారి మోసం చేశారు మనకు ప్రజలు, ఒక్కసారి మోసపోయారు. ఈసారి ప్రజలు పొరపాటు చేసే పరిస్థితిలో లేరు. అన్నా క్యాంటీన్ తీసేసిన వ్యక్తి, అన్నం పేదవాళ్ళకి పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, అన్నం తీసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరూ మనం చేసుకోవాలి. ఇళ్ళు కట్టించాం పేదల కోసం. ప్రతి ఆడపడుచు జీవిత మధ్య తరగతి బిడ్డ జీవిత కోరిక ఏంటి? సొంత ఇల్లు ఉండాలి.